కావేరి అయితే ఆ శ్రేయోభిలాషి నంబర్ ఇవ్వండి అంటే నేను తనతైనా నేను మాట్లాడి నేను చిన్నిని చూడకుండా తన దగ్గరగా లేకుండా నేను ఉండలేకపోతున్నాను అంటే, లేదమ్మా తను అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ చేస్తాడు, అది కూడా నేను చేసేది అనుకుండదు, తను ఫోన్ చేసి తను చెప్పిన ప్రకారమే నేను నడుచుకోవాలి అని చెప్పని అంటుంది. ఇంకా దేవా అయితే ఇంకా దేవా కార్ దగ్గరున్న పార్ట్నర్స్ వాళ్ళందరూ ఈ విధంగా మాకు ఎవరో ఫోన్ చేసి శ్రేయోభిలాషిని ఈ విధంగా చెప్తున్నాడు, మీరు కానీ దేవాతో పార్ట్నర్స్గా లేకుండా ఉంటే మాత్రం మీ నిజాలన్నీ పోలీసుల ముందు బయట పెడతానని బెదిరిస్తున్నాడు సార్ అని చెప్పని అంటే బెదిరిస్తుంటాడు. ఇంకా సరే అని చెప్పనని వాళ్ళలో ఒకరినైతే చంపేస్తాడు దేవా. కానీ చిన్ని విషయంలో చిన్ని వాళ్ళ అమ్మతో జరిగినటువన్నీ గుర్తు తెచ్చుకొని డైరీలో రాసుకుంటూ ఉంటే చిన్నికి ఆ అలవాటు ఉందా అంటే తను రాసుకుంటుందని, సరే నేను కొద్దిసేపు చిన్నితో కలిసి వస్తానంటే నువ్వు ఎక్కువగా గుడిలోకి వెళ్ళేసి వచ్చిన కాడి నుంచి ఎక్కువ చిన్నితోనే ఉంటున్నావు, తన్నే అంటున్నావు, నువ్వు అంతకుముందు ఉషాగానే ఉండాలమ్మా కొద్ది రోజులు అని చెప్పని అంటూ ఉంటుంది. కానీ సత్యం అయితే చిన్ని ఉషా విషయంలో తను చాలా బాధపడుతూ ఉంటాడు. తను పూర్తిగా తన్నే వాళ్ళ అమ్మ అనుకుంటుంది. అంటే ఏంటయ్యా నీకెంతసేపు నీ చెల్లెలు నీ మేనకోడలు తప్పక మా పరిస్థితులు గుర్తుకు రావా నీకు అని అంటుంది. ఇంకా చిన్ని ఉదయాన్నే స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉంటే నువ్వు మీ అమ్మ ఫోటో దగ్గరకి దీపం పెట్టడం లేదు, నీకు ముందే చెప్పాను కదా చిన్ని పరిస్థితులు ఎలా వస్తాయి అనేటివి అని అయితే చెప్తాడు. నువ్వు ఇప్పుడు మీ అమ్మ దగ్గర ఫోటో పెట్టకపోయినా నువ్వు ఉషానే మీ అమ్మ అని చెప్పనన్నా ఆ అమ్మాయిని కావేరి అని చెప్పనుకొని తీసుకుపోయి మళ్ళీ జైల్లో పెడతారు, అప్పుడు ఇన్ని సమస్యలు అవసరమా అంటే అప్పుడు సో చిన్ని అయితే లేదు మావయ్య నేను మా అమ్మ ఫోటో దగ్గర దీపం పెడతాను అని చెప్పని అంటాడు. కానీ నువ్వు ఉషా టీచర్ దగ్గర మీ అమ్మ అని అనుకోవద్దు అంటే నాకు తెలియకుండానే ఒక్కొక్కసారి నేను అలా అనుకునేస్తున్నాను అని అయితే చెప్తుంది చిన్ని. సరే ఏదేమైనా నువ్వు మీ అమ్మ ఫోటో దగ్గర మాత్రం దీపం పెట్టు, అలాగే తన ఫోటోకి మాల వెయ్యి, అప్పుడే మనం ఈ ప్రపంచాన్ని నమ్మించగలము కావేరి చనిపోయిందని, నీ మనసులో ఎలా ఉన్నా ఇంకా నేను వదిలేస్తాను, తనే మీ అమ్మ అనుకుంటున్నావు కాబట్టి అని అయితే అంటాడు. కానీ ఇదంతా చూసి అయితే కావేరి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా భారతమ్మ కూడా వీళ్ళిద్దరికీ ఈ పరిస్థితికి వచ్చింది కారణము ఆ దేవుడా, వీళ్ళిద్దరిని కలిపేలా చూడని చెప్పి మొక్కుంటుంది.